గత కొద్ది రోజులుగా నెల్లూరులో జరుగుతున్న అసాంఘిక కార్యకలాపాలు, దాడులు, దౌర్జన్యాలను జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల చాలా సీరియస్ గా తీసుకున్నారు. ఈ క్రమంలోనే నెల్లూరు జిల్లాలో గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి పర్యటిస్తున్నారు. ప్రతి పోలీస్ స్టేషన్ను ఆకస్మికంగా తనిఖీ చేస్తున్నారు. నగరంలో లా అండ్ ఆర్డర్ను పటిష్టంగా అమలు చేయాలని ఆదేశించారు. రౌడీయిజం, గాంజా బ్యాచ్ పై ప్రత్యేక నిఘా పెట్టాలన్నారు. దాడులకు పాల్పడే వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలన్నారు. ఈ విషయాలను ఐజీ మీడియా ముఖంగా తెలియజేశారు. ప్రశాంతమైన నెల్లూరులో రౌడీయిజం సరికాదని, గంజాయి బ్యాచ్పై ప్రత్యేక నిఘా పెట్టామని ఆయన హెచ్చరించారు. దీంతో గత 3 రోజులుగా ఎస్పీ ఆదేశాల మేరకు నెల్లూరు నగరంలో పోలీసులు స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నారు. రాత్రి 10 తరువాత అనవసరంగా రోడ్లపై తిరిగే వారి తాట తీస్తున్నారు. వాహనాలకు సరైన పత్రాలు లేకపోయినా డ్రంక్ అండ్ డ్రైవ్ చేసినా కేసులు నమోదు చేసి స్టేషన్కు తరలిస్తున్నారు. ఇంత జరుగుతున్నా ఇలాంటి వ్యక్తుల్లో కనీసం మార్పు రావడం లేదు. మద్యం మత్తులో ఇద్దరు వ్యక్తులు స్థానికంగా ఉంటున్న ఇద్దరు వ్యక్తులపై కీ చైన్తో దాడి చేసిన సంఘటన నెల్లూరు నగరం వెంకటేశ్వరపురంలో చోటు చేసుకుంది. వెంకటేశ్వరపురం విజయ పాల డైరీ సమీపంలో అక్కడే ఉన్న ఓ బార్ వద్ద పూటుగా మద్యం సేవించి డైరీ ప్రాంతంలోని మహాలక్ష్మి అమ్మవారి గుడి ఎదురుగా పడిపోయారు. అది గమనించిన స్థానికంగా ఉండే ఇద్దరు యువకులు వారిని లేపేందుకు ప్రయత్నించారు. దాంతో గుర్తు తెలియని మద్యం బాబులు ఆ ఇద్దరిపై కీ చైన్తో దాడి చేసి గాయపరిచారు. వారిలో ఒకరికి గాయాలయ్యాయి. ఈ ఘటనతో స్థానికంగా అలజడి రేగింది. గుర్తు తెలియని ఆ వ్యక్తులు ఈ దాడికి పాల్పడి అక్కడి నుండి పరారయ్యారు. నవాబుపేట పోలీస్ స్టేషన్ సీఐ వేణుగోపాల్ రెడ్డికి సమాచారం అందించారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. దాడిలో గాయపడ్డ వారిని ఆసుపత్రికి తరలించారు. దాడికి పాల్పడ్డ మందుబాబుల కోసం పోలీసులు గాలిస్తున్నారు. ఆ ప్రాంతంలో సీసీ కెమెరాలు కూడా లేవు. చివరకు అక్కడున్న బార్ వద్ద కూడా కెమెరాలు లేకపోవడంతో పోలీసులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు.
వాళ్ళు కింద పడిపోయారు సార్. వాళ్ళు లేపడానికి వచ్చారు.
వాళ్ళు
గొడవ ఎట్ట వచ్చింది?
ఆడవాళ్ళ మీద కూడా
వాళ్ళు తాగి పడిపోయి ఉంటే నువ్వు లేపావా?
కొట్టారు.
వాళ్ళ చేతుల్లో కత్తులు ఉన్నాయా?
హోటల్లో ఉన్నాయి చేతుల్లో.
ఆడ వస్తున్నాము.
ఇక్కడ ఏమైనా జరిగింది? బార్లో ఏమైనా జరిగింది?
చేయలే, మేము మన వచ్చేసాం, ఏం చిన్న వచ్చేసాం. ఎవరు ఏం తాగలేదు సార్, ఎవరు ఏం తాగల. తీసుకొని పార్సల్ ఇంటికి వస్తున్నాం. నేను సాయంకాలం తాగలను అని.
అక్కడేమి
ఏం లే, వాళ్ళు ఏం మా సంబంధం లే, అసలు మా సంబంధం లే.
వాళ్ళు మీకు తెలుసా?
నాకు కూడా తెలియదు, ఎవరు తెలియదు.
వాళ్ళు ఎవరో తెలియదు. నీకు అతనికి ఎందుకు వచ్చింది గొడవ?
వాళ్ళు ఏం చెప్పాలి అబ్బా?
పడిపోతే బండి లేపారు, ఎందుకు లేపుతాను?
వాళ్ళు అది కూడా చెప్పారా కేసు పెడితే లేపేస్తాం?
ఆడవాళ్ళని లేపేస్తారంట. వాళ్ళు బతికినారంట.
అబ్బో.
అంగడి ఆమెను కూడా నైటీ పట్టుకొని లాగారు.
అంగడ ఆటో నైట్ బండి లాగారంట ఆడవాళ్ళని.
అబ్బో.
ఆ టైంలో.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫాలైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, 2 branded cotton pants 699, 2 girls co-ord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.